Welcome to K L nine news. Visakha జిల్లా పెందుర్తి చోరీ కేసులో ముగ్గురు దొంగల అరెస్టు.
రిపీట్. విశాఖ జిల్లా పెందుర్తి, గోపాలపట్నం ప్రాంతాల్లో రాత్రి వేళల్లో దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు దొంగలను అరెస్టు చేసినట్లు పెందుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎన్ శ్రీనివాసరావు తెలియజేశారు. పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన దొంగల వివరాలు వెల్లడించారు. విజయనగరం జిల్లా బొబ్బిలి ప్రాంతానికి చెందిన మర్రి రవికుమార్, మర్రి డేవిడ్, బాండంగి ప్రాంతానికి చెందిన పూతి సురేష్లు పాపయ్యరాజు పాలెంలో ద్వారపూడి నాగేశ్వరరావు ఇంటిలో దొంగతనానికి పాల్పడి మూడున్నర తులాల బంగారం, నలభై ఐదు తులాల వెండి చోరీకి పాల్పడ్డారని వెల్లడించారు. బాధితుడి ఫిర్యాదు మేరకు నిఘా పెట్టి నిందితులను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. వీరు గతంలో అనేక దొంగతనాలకు పాల్పడి జైల్లో ఉండి వచ్చారని చెప్పారు.
బాడంగి మండలము, విజయనగరంకి నేటివ్ ప్లేస్ ఉంది. ఆ, వీళ్ళు ముగ్గురు కలిసి ఈ దొంగతనాలు అనేవి రెండు దొంగతనాలు ఇక్కడ చేశారు మనకి. ఒకటి బాపరాజుపాలెం, ఒకటి గోపాలపట్నంలోను. వీటిలో మనము వీళ్ళు ఏంటంటే వీళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుని చేస్తుంటారు వీళ్ళు ఈ ముద్దాయిలు. వీళ్ళు ఆ, ఇతను వచ్చాము మర్రి రవికుమారు. ఈ ఏంటంటే ఇక్కడ నేటివ్ ప్లేస్ వదిలేసి, బొబ్బిలి వదిలేసి అంటే గుంటూరు వెళ్ళిపోయాడు. ఇంట్లో చదువులు వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ వచ్చాము ఈ నేరాలు చేయడము వీటికి అలవాటు పడిపోయి ఈ విధంగాను ఆ ఇవి చేశాడు. ఇతనితో పాటు ఈ డేవిడ్ కూడా ఇలాగే వీళ్ళకి కలిసి ఈ మర్రి రవికుమార్, మర్రి డేవిడ్ వీళ్ళిద్దరికీ కూడా నేటివ్ ప్లేస్ ఒకటే. వీళ్ళిద్దరూ ఇంతకుముందు రిలేషన్, లాంగ్ రిలేషన్ ఉన్నది వీళ్ళకి. ఆ దాన్ని బట్టి వీళ్ళిద్దరూ ఇలా కలిసి ఇలా దొంగతనాలు చేయాలని ఈ విధంగా నిర్ణయించుకొని ఇక్కడ చెప్పడంతో ఈ రెండింటిలోనే ఇదైంది. ఇందులో మనము రికవరీ గోల్డ్ వచ్చాము, మనం thirteen point eight six grams recovery చేసాము. అలాగే సిల్వర్ టోటల్గా ఫార్టీ ఫైవ్ తులాస్ రికవరీ చేయడం జరిగింది. ఆ, ఇది ఈ టీంలో వచ్చాము మా టీము పెందుర్తి స్టాఫ్, అలాగే మా టీం కూడా అందులో బాగా పార్టిసిపేట్ చేసి ఈ నేరాన్ని డిటెక్ట్ చేయడంలో చాలా కీలక పాత్ర వహించారు. వీళ్ళని ఈ రోజు వచ్చాము, అరెస్ట్ చేసాము. ఇక్కడ సుజాత నగర్లో అరెస్ట్ చేసాము. ఆ వీళ్ళ ముగ్గురిని కూడా ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాం.
సరే.